భారతీయ జనతా పార్టీని గ్రామ స్థాయిలో మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా ఓబీసీలకు సముచిత ప్రాధాన్యత కల్పిస్తూ పార్టీ ముందుకు సాగుతోందని బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కంటుబుక్త శ్రీనివాసరావు అన్నారు. బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు రంగాల గోపీచంద్ ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఘంటసాల గోవిందరాజు ఆధ్వర్యంలో జిల్లా ఓబీసీ మోర్చా కమిటీ ఏర్పాటు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సమావేశానికి కాకినాడ జిల్లా బీజేపీ అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు కైలా బోసు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటుబుక్త శ్రీనివాసరావు, రాష్ట్ర O B C Morcha zonal incharge Ainavilli Ramakrishna Goud హాజరై ప్రసంగించారు. ఓబీసీ వర్గాల అభ్యున్నతికి బీజేపీ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని, సామాజిక న్యాయం దిశగా స్పష్టమైన విధానాలతో ముందుకు సాగుతోందని అన్నారు. ఈ కార్యక్రమం అనంతరం కాకినాడ జిల్లా ఓబీసీ మోర్చా కమిటీని అధికారికంగా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ నాయకులు, ఓబీసీ మోర్చా కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా ముందున్న పెద్దలు, మహిళలు, అక్కలు, చెల్లెమ్మలు, అన్నలు అందరూ కూడా మరోసారి నా నమస్కారం అండి. నా పేరు కర్రీ అర్జున్. గతంలో నేను జిల్లా సెక్రటరీగా నేను పనిచేసి ఉన్నానండి. ఎందుకంటే నాకు ఈ పార్టీ అంటే చాలా చాలా ఇష్టం. నాతో పాటు ఇక్కడ స్టిల్ నా పెద్దమ్మలు, పిన్నులు, అక్కలు కూడా ఇక్కడే ఉన్నారు, నా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉన్నారండి. ఈవేళ పెద్దల సమక్షంలో మన భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ చేయడం జరిగింది. అంతేకాకుండా నేను గత సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి నేను భారతీయ జనతా పార్టీలో నేను వర్క్ చేస్తున్నానండి. నేను ముప్పై ఏడో వార్డు నుంచి వచ్చాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.
ప్రపోజల్ పెట్టిన ప్రతి ఒక్కరు కూడా రేపు పొద్దున అనౌన్స్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మన కమిటీకి కట్టుబడి, అలాగే మీ పార్టీ కూడా కట్టుబడి ఖచ్చితంగా మీరందరూ కూడా మండల స్థాయిలో కూడా గ్రామ స్థాయిలో పనిచేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే పార్టీకి విరుద్ధంగా, కమిటీకి విరుద్ధంగా కూడా పనిచేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరం కలిసి కలిసికట్టుగా మన ఓబీసీ మోర్చాని మెయిన్ భారతీయ జనతా పార్టీకి వెన్నుముకగా నిలపాలని చెప్పి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.
కమిటీని అనౌన్స్ చేసుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు రొంగల గోపి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోదరులు కంటుబుక్తా శ్రీనివాస్ గారు, అదేవిధంగా గోదావరి జోన్ కాకినాడ నుంచి కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఏ మన తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, మచిలీపట్నం వరకు ఆరు జిల్లాల జోనల్ ఇన్ఛార్జ్గా ఉన్న నేను అయినం బాలకృష్ణ, మేము పెద్దలు, అదేవిధంగా మాలకొండయ్య గారు, వీరందరి సమక్షంలో ఈ కమిటీని అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఏదైతే భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం బీసీల కోసం పనిచేస్తుందో, బీసీ అభ్యున్నతి కోసం పనిచేస్తుందో, ఏదైతే సెప్టెంబర్ పదిహేడవ తారీఖున రెండు సంవత్సరాల క్రితం విశ్వకర్మ కౌశల్య యోజన అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి అరవై మూడు శాతం బీసీలను కూడా అందులో అందరూ కూడా చేతి వృత్తులు చేసుకునేవారు అందరూ కూడా బీసీలుగా ఉంటారు. వారి అందరికీ కూడా ఒక గొప్ప కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఆయన నాయకత్వంలో భారతదేశంలో భారతదేశం విశ్వగురుగా ఎదుగుతూనే ఏదైతే బీసీ కులాలు ఉన్నాయో, బీసీ జాతులు ఉన్నాయో, ఇవన్నీ కూడా హిందూ ధర్మ సంఘటన కానీ, అదేవిధంగా మన సంస్కృతి సాంప్రదాయాల్ని మోసుకు తిరుగుతున్నటువంటి సా ఏమైనా ఉన్నాయంటే అవి బీసీ కులాలే. వారందరినీ కూడా పటిష్టం చేస్తూ, వారందరినీ కుటుంబ సభ్యులుగా చేర్చుకుంటూ, వారందరికీ జీవనోపాధి కోసం నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి అద్భుతమైన పథకాలు మనం చెప్తే గంటల తరబడి పడుతుంది.
అలాగే రీసెంట్ గా కూడా మనం న్యూస్ లో చూస్తున్నాం, మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఏదైతే బీసీ ముసాయిదా కమిటీని కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా శ్రీ పివిఎన్ మాధవ్ గారు అధ్యక్షత చేపట్టిన తర్వాత బీసీలే ధ్యేయంగా అతని కార్యక్రమాలను కూడా రోజు రోజుకి పరిగెత్తించడం అనేది జరుగుతుంది. దానిలో భాగంగానే ముఖ్యంగా ఆయన అధ్యక్ష పదవి తీసుకున్న వెంటనే స్ఫూర్తి కార్యక్రమం చేయడం జరిగింది. స్ఫూర్తి అంటే ఏంటంటే ఏదైతే సంచార జాతులు ఉన్నారో సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ వాళ్ళకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది రెండు వేల పదహారులో ఐదు వేల కోట్లతో. దాన్ని విరివిగా ప్రచారం చేయడం అని చెప్పి స్ఫూర్తి కార్యక్రమం అమరావతిలో పెట్టడం జరిగింది. దానికి కూటమి కూటమి నుంచి టీడీపీ, జనసేన వాళ్ళు కూడా రావడం జరిగింది. అందరి సమక్షంలో కూడా సంచార జాతి వాళ్ళందరికీ ఐడెంటిటీ కార్డ్స్, ఈరోజు ఏ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళో వాళ్ళకి ఒక ఆధార్ కార్డు కానీ, వాళ్ళ యొక్క పిల్లలు బర్త్ సర్టిఫికేట్స్ కానీ, ఐడెంటిటీ కార్డు కానీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బీసీల్లో, ఓబీసీల్లో ఇంకా కొన్ని ప్రత్యేకమైన కులాలు వాళ్ళ కోసం కూడా విశ్వకర్మల కోసం సృష్టి అనేది ప్రోగ్రాం పెట్టడం జరిగింది. సృష్టి ద్వారా కూడా విశ్వకర్మలందరినీ పిలిచి వాళ్ళ ఆరాధ్య దైవమైన విశ్వకర్మని వాళ్ళ విగ్రహం అమరావతిలో పెట్టడానికి కూడా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారికి విన్నవించడం జరిగింది. అది కూడా సాదరంగా ఆహ్వానించ ఒప్పుకోవడం జరిగింది. అదే కాకుండా నెక్స్ట్ సంజీవిని స్వరం అని చెప్పి మన విశ్వబ్రాహ్మణ సోదరుల కోసం కూడా ఒక ప్రోగ్రాం పెట్టి వాళ్ళు కూడా, అంటే దీని ద్వారా బీజేపీ అనేది ఓబీసీ బడుగు బలహీన వర్గాలు కూడా వెన్నుదండుగా ఉండి వాళ్ళకి ప్రత్యేకంగా నిధులు కేటాయించడం ద్వారా వాళ్ళకి సమాజంలో ఉన్నతమైన స్థానం కల్పిస్తుందని చెప్పి ఆ ముందడుగు దశలతోనే ప్రతి జిల్లాలో కూడా ఒక పటిష్టమైన అన్ని సమాజ వర్గాలతో కలిపి ఒక కమిటీని ఏర్పరచుకోవాలని చెప్పి ఈ విధంగా మనం జిల్లా జిల్లా పర్యటన చేసి అన్ని సమాజ వర్గాల్లో ఇంక్లూడ్ చేసుకుని ఆ కమిటీ అనౌన్స్ చేయడం జరుగుతుందని, దానిలో భాగంగానే ఈరోజు కాకినాడ వచ్చి ఈ కమిటీని మా జిల్లా అధ్యక్షులు గోవిందరాజుల సమక్షంలో ఈ కమిటీ అనౌన్స్ చేసుకుంటా ఉన్నాం.